విశ్వ సృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, బంధం అంటారు, పూర్వజన్మ కర్మ అంటున్నారు, వీటి యొక్క విశ్లేషణ చెప్పగలరా? తప్పకుండా. బంధం అంటే ఏమీ లేదు. క్రిత జన్మలో మనం ఎవరైతే కలిసి ఉన్నామో, ఎవరెవరితో ప్రయాణం చేశామో, మనం వాళ్ళ యొక్క పూర్వజన్మలో ఉన్నటువంటి స్నేహబంధము లేకపోతే బంధము ఏది, రక్తబంధం ఏదైతే ఉందో ఈ జన్మలో మనం వాళ్ళతోని మళ్ళీ కలవడం జరుగుతుంది. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేయడానికి వీలు పడదు. ఎలాగంటే పూర్వజన్మలో నీ భార్య పిల్లలు, మరి ఈ యొక్క బంధువర్గము, లేకపోతే ఒక విరోధి అందరూ ఉన్నారనుకోండి. ఈ జన్మకు వచ్చిన తర్వాత ఒకడికి నువ్వు మోసం చేశావు పూర్వజన్మలో, ఈ జన్మలో ఏం జరుగుతుంది? ఆ జన్మలో అతనికి మోసం చేశావు కాబట్టి ఈ జన్మలో వాడు నీకు మోసం చేస్తాడు. ఇది తెలుసుకోవాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకటికి ఒకదానికి ఒకటి, పూర్వజన్మలో వాళ్ళతో ప్రేమగా ఉన్నావు కాబట్టి ఈ జన్మలో నువ్వు వాళ్ళతోటి ప్రేమగా ఉంటావు. ఇవి ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యము. ఇది మనం ముందుగా తెలుసుకోవాలి. కాబట్టి నేను వెళ్ళిపోతా, నా భార్య పిల్లలను వదిలేస్తాను, నాకు కష్టంగా ఉంది, నేను వెళ్ళి హిమాలయకు వెళ్ళి పూజ చేసుకుంటానంటే కుదరదు. నువ్వు అక్కడ వెళ్ళినా కూడా నీకంటే ముందుగా నీ కర్మ వెళ్ళి అక్కడ ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా ప్రకృతి ధర్మము నువ్వు అనుభవించి తీరాల్సింది. సరే గురుగారు, బాగానే ఉంది. మరి పూర్వజన్మ కర్మ అంటారు, నాకు ఒక పెద్ద సందేహం ఏంటంటే, పురుగుగా, పుట్రగా, కుక్కగా, నక్కగా, పందిగా, మరి అనేక జన్మలు తర్వాతే కదా మానవ జన్మ. మరి మొట్టమొదటి జన్మ ఆ విధంగా ఉన్నప్పుడు పూర్వకర్మ ఎక్కడ ఉంది, పూర్వజన్మ కర్మ ఎక్కడ ఉంది? అదే సంచిత కర్మ అని చెప్తుంటారు కదా, మరి క్యారీ అవుట్ ఎక్కడ ఉంది గురువుగారు? అన్ని జన్మలో కల్లా మానవ జన్మ ఉత్తమమైంది అన్నారు కదా, మరి అటువంటప్పుడు కర్మ ఎక్కడ ఉంది? మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. కానీ నా అనుభవపూర్వకమైనటువంటి మాటలు, ఇది గ్రంథం నుంచి చెప్పబడినటువంటి విషయం కాదు. బాగా అర్థం చేసుకోండి. ఎప్పుడైనా కూడా కొత్త రిక్రూట్మెంట్, మీకు అర్థమైంది కదా, ఒక ఉద్యోగంలో చేరేటప్పుడు కొత్త రిక్రూట్మెంట్ చేస్తారనమాట, అపాయింట్మెంట్ చేస్తారు. ఆ విధంగా అన్నీ అయిన తర్వాత భగవంతుడు ఈ భూమి మీదకి పంపిస్తాడు. కొత్తగా వచ్చినటువంటి ఎట్లా ఉంటారు? ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటాడు, ఒక ఎమ్మెల్యేగా ఉంటారు, ఎంపీగా ఉంటారు, తర్వాత ముఖ్యమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి అవుతాడు. ఈ విధంగా వీళ్ళందరూ కూడా మొట్టమొదట రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు. ఇది నా అనుభవపూర్వకంగా చెప్పే మాటలు, గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏ యొక్క గ్రంథం నుంచి చెప్పినట్టు విషయం కాదు. కాబట్టి వీళ్ళందరూ కూడా మొట్టమొదట రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళ మొట్టమొదట అందరూ కూడా అపాయింట్మెంట్ అయినారు. భగవంతుడు వీళ్ళందరినీ కూడా భూమి మీదకి అపాయింట్ చేశాడు. సరే, వీళ్ళందరూ చేస్తూ ఉండగా ఒక పెద్ద అధికారిగా అయిన తర్వాత వీళ్ళు ముందుకు వెళ్ళే సమయంలో ఎన్నో తప్పులు దొర్లిపోతుంటాయి, పొరపాటు చేస్తుంటారు. ఒక వేద విషయంలో లొంగిపోతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా కర్మలు మూట కట్టుకుంటే ఈ జన్మలోనే ఈ కర్మలన్నీ మూట కట్టుకుంటారు. ఈ కట్టుకున్నటువంటిది నెక్స్ట్ జన్మకు క్యారీ అవుట్ అవుతుంటుంది అవన్నీ కూడా. చూసారా? కాబట్టి మనం ప్రతి జన్మలో కూడా చేసిన కర్మలైంది మళ్ళీ జన్మకు అది క్యారీ అవుట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి అందుకే పూర్వజన్మ కర్మ అంటారు, దాన్ని సంచిత కర్మ అంటారు. కాబట్టి మిత్రులారా, మనం ప్రతి జన్మలో కూడా ఎవరైతే హుషారుగా ఉంటారో మళ్ళీ ఒక జన్మ ఉండదు. నాకు తెలిసిన నా యొక్క విషయానికి అంటే నాకు తెలిసిన వరకు మరి అందరూ కూడా గురువులందరూ కూడా ముందుగా తెలుసుకొని గురువులు, యోగులు, సత్పురుషులు అందరూ కూడా వాళ్ళు చాలా హుషారైపోయి ఈ జన్మలో వాళ్ళు ఏది కూడా అంటుకోకుండా మళ్ళీ వచ్చే జన్మకు మళ్ళీ రాకుండా వాళ్ళు ధ్యాన యోగంలో ఉండిపోయి శాంతంగా ప్రశాంతంగా వాళ్ళు యోగంలోకి వెళ్ళిపోయారు మిత్రులారా. కాబట్టి మీరు కూడా నిరంతరం ధ్యాన యోగం చేసి మనం యొక్క ధర్మం చేస్తూ కరుణ చేస్తూ భగవంతుని యొక్క కృపను పొందుతూ మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.